హలో అండి, welcome back to Sam Krishna vlogs. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో తప్పకుండా కామెంట్ చేయండి మీరు ఎలా ఉన్నారు ఏంటని చెప్పి, సరేనా? సో ఇంకా ఇవాళ మన వీడియో వచ్చేసి పార్క్ వీడియో అండి. సో తప్పకుండా మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. కొత్తగా వస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి వెళ్ళిపోండి, సరేనా? నిన్నైతే మా ఆయన ఈ పార్క్ అయితే తీసుకెళ్లారండి. సో ఈ పార్క్ నేమ్ వచ్చేసి ఎన్టీఆర్ గార్డెన్ కదా, సో NTR Park కదా. సో నేనేం చేశానంటే యూట్యూబ్లోకి వెళ్ళి నేమ్ గుర్తురాలేదు స్టార్టింగ్లో నాకు వీడియో చేద్దామని చెప్పినప్పుడు. సో చెప్పాలిగా వీడియో అని చెప్పేసి నాకు నేమ్ గుర్తురాలన్నమాట. మా ఆయన అడుగుదాం అనుకుని సరే ఇంకెందుకు డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి ఇంకా మొబైల్లో కొడదామని చెప్పేసి నాకు ఎన్టీఆర్ బదులు కేటీఆర్ పార్క్ అని గుర్తొచ్చింది నాకు. సో ఒక యూట్యూబ్లో కొడదాం కేటీఆర్ పార్క్ అని. సో తర్వాత కనిపిస్తున్నప్పుడు కేటీఆర్ కాదు NTR Park అని గుర్తొచ్చింది నాకు. ఇంక సరే అని చెప్పేసి మళ్ళీ యూట్యూబ్లో కొడితే అదే కరెక్ట్ అండి, NTR Park అనమాట. సో వీడియోకి వెళ్ళిపోతే నేను నైట్ మా ఆయన అయితే 5 o'clockకి పార్క్ తీసుకొచ్చారు. సో చాలా బాగుందన్నమాట. ఈ పార్క్ నేను ఆల్రెడీ వచ్చాను నేను. ఇక్కడ మనకి స్టార్టింగ్లో గోస్ట్ హౌస్ అవన్నీ ఉంటాయి కదా. సో గోస్ట్ హౌస్కి అయితే వెళ్ళాను ఒకసారి నేను. సో చాలా భయం వేసింది అనమాట నాకైతే. మనం అనుకుంటాం కదా ఏముందిలే ఏంటని చెప్పేసి. సో అక్కడికి వెళ్ళాగానే తెలియదు అనమాట మనకు. ఆ సౌండ్లకి సగం గుండె ఆగిపోయినట్టు అనిపిస్తుంది మనకి. సో అలా ఉంటుందన్నమాట లోపల. ఈసారి కూడా వెళ్దాం అనుకున్నాను, ఈసారే కదండి ఎప్పటి నుంచో అనుకున్నాను మీరు పార్క్కి వెళ్దాము, ఆ గోస్ట్ హౌస్కి వెళ్దామని చెప్పేసి. సో ఎప్పుడో ఎన్నిసార్లు అనుకుని కుదరలేదన్నమాట. కానీ ఈసారి ఏంటంటే అసలు వెళ్దాం అనుకున్నా సరే పిల్లలు ఉన్నారు కదండి. సో మా జస్వి ఉంది, మా వదినల పిల్లలు కూడా ఇద్దరు వచ్చారు. సో వాళ్ళని వదిలేసి వెళ్ళలేం కదా, లేదంటే నాకు ఒక్కదానికి వెళ్ళడానికి వెళ్ళొచ్చు, కాకపోతే భయం అంటే చాలా భయం నాకు. ఎవరైనా ఉంటే పక్కన బాగుంటుంది అనుకున్నా, కాకపోతే ఎవరు లేరు, మేమిద్దరం కాబట్టి పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి ఇంకా వదిలేసాం అనమాట. సో మా ఆయన ఆల్రెడీ చెప్పారు వెళ్ళొద్దేవి అని చెప్పి, ఇంకా లేదు నేను ఒక్కదాన్ని వెళ్ళాను భయం వేసి చెప్పేసి ఇంక వదిలేసాను నేను. సో ఇక్కడైతే హెయిర్ సరి చేసుకున్నమాట నేను. ఏదో వీడియో తీసి ఏదో చెప్దాం అనుకున్నా, కాకపోతే ఇంకా అందరూ అని చెప్పేసి హెయిర్ అయితే సరి చేసుకున్నమాట. సో ఇక్కడ జస్వికి అయితే అంటే బిందుకి అయితే కెమెరా ఇస్తానండి, సో వీడియో తీయని చెప్పేసి. సో అది వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి స్మైల్ ఇవ్వండి అంటుంది, ఫోటో అనుకుంటుంది, వీడియో అని దానికి అర్థం కాలేదు ఇంకా. సో పార్క్ అయితే చాలా బాగుంటుందండి, ఫ్యామిలీతో అయితే భలే ఎంజాయ్ చేయొచ్చు. సో చిన్నపిల్లల టికెట్ అయితే 10 రూపీస్ అండి, పెద్దవాళ్ళకి వచ్చేసి 20 అనమాట టికెట్ మనకి. సో స్టార్టింగ్ వెళ్ళకముందే మా వాళ్ళు పాప్కార్న్లు కురుకురేలు అన్నీ అడిగేసారు అనమాట. సో ఇంకా అన్ని లోపలికైతే ఎలో ఉంది కాబట్టి బయట కొనుక్కొస్తాం మేము లోపల. అక్కడ ఉన్నంతసేపు బిందు కానీ దక్షు కానీ అసలు ఏడవలేదండి. అక్కడ నుంచి వచ్చేసే టైంకి అది ఎక్కుతాం ఇది ఎక్కుతాం ఏడుపు అనమాట దక్షుగాడైతే. ఇంకా కొంతసేపు పార్క్లో కూర్చున్నామండి ప్రశాంతంగా. సో మా జస్వి అయితే వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పోయి కూర్చుంటుంది, మా దగ్గర కూర్చుంటలేదు అసలు. సో మొత్తం ఖాళీ ప్లేస్, ఆడుకోవడానికి బాగుంది కదా. సో ఇక్కడ అక్కడ బాగా ఆడుకుందన్నమాట, ఎంజాయ్ చేస్తుంది బాగా జస్వి అయితే. సో ఇక్కడ ఏదో అగ్గిపుల్ల గేమ్ ఉంది, నాకు గేమ్ ఏంటో అర్థం కాలేదనమాట. సో ఈ గోస్ట్ హౌస్ చూపిస్తున్నాను కదా, సో దీనికైతే వెళ్ళలేదండి, దీనికి పక్కన ఇంకోటి ఉందన్నమాట గోస్ట్ హౌస్, చూపిస్తా లాస్ట్ వీడియోలో మీకు నేను, అంటే ఎండ్లో చూపిస్తాను అనమాట మీకు ఎలా ఉంటుందని చెప్పి. సో ఆ హౌస్కి అయితే ఒకసారి వెళ్ళాను నేను. సో దానికి వెళ్దాం అనుకున్నాను కానీ ఇక్కడ కనబడుతుందా మీకు, సో ఇదే అనమాట హౌస్ అయితే, దీనికి వెళ్దాం అనుకున్నాను నేను. కాకపోతే ఇంక చిన్నపిల్లలతో వచ్చాక ఇంక చేసేది ఏముండదు అని చెప్పేసి నేను క్యాన్సిల్ చేసుకున్నా. సో ఇంక పార్క్లో మనకి ఫుడ్ అంతా ఉంటుందండి, అలాగే బయట నుంచి కూడా ఫుడ్ తెచ్చుకోవచ్చు మనం. కొన్ని కొన్ని పార్కులో బయట నుంచి ఫుడ్ ఉండదు కదా, సో ఇక్కడ అలా కాదనమాట, పార్క్లో మనం ఫుడ్ తెచ్చుకోవచ్చు బయట వచ్చినప్పటి నుంచే.
చూసారు కదా ఇక్కడ జస్వి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటుంది. బిందు వెళ్ళి దాన్ని తీసుకురావడం, అది మళ్ళీ వెళ్ళడం అనమాట. సో ఇదే ఇంక సరిపోయింది నైట్ అంతా మాకు అక్కడ. సో పిల్లలైతే భలే ఆడుకున్నారు. ఏంటంటే ఫ్రీగా ఉంటుంది మనకు ఆడుకోవడానికి. సో బాగా ఆడుకున్నారు అనమాట ఇక్కడ. సో ఇక్కడ మా ఆయన వీడియో తీయని చెప్తే చూసారు ఎలా తీసారో, అసలు మొహమే కనబడలేదు ఇద్దరిది, నాది జస్వి కనబడలేదు మొహం అసలు. మొత్తం లైటింగ్స్ అంతా ఉంది కదా, సో మొహం కనబడట్లేదు మాది. ఇక్కడ చూసారు కదా, సో ఈ బొమ్మని చాలా పెద్దగా ఉందండి విగ్రహం అయితే చూడడానికి. అసలు మన కింద కూర్చొని చూస్తుంటే విగ్రహం చాలా పెద్దగా కనబడుతుంది మాకు. ఇంకా మేము వచ్చి గంట అయిందండి, కాకపోతే మాకు చాలా టైం అయిపోయింది అనిపిస్తుంది మాకు. సో ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా, లాస్ట్ ఇక్కడ చూసానమాట. సో ఇలా ఆడుతున్నారు ఏంటో కానీ నాకైతే చాలా భయం వేస్తుంది అనమాట. సో ఇప్పుడు నైట్ అయితే కలర్ఫుల్గా చూడడానికి కొంచెం బాగుంటుంది పార్క్ అయితే. సో మేము 5 o'clock వెళ్ళాం కదా, సో అంత కలర్ఫుల్గా లేదనమాట. సో నైట్ అయితే కలర్ఫుల్గా ఉండి బాగుంటుంది పార్క్ అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి మన దాంట్లో, సో మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye friends.